అసలు మనం వాడే ఫోన్స్ ఎన్ని రోజులకి రీసెట్ చేయాలో తెలుసా? అసలు రీసెట్ చేయడం వల్ల ఎన్ని ఉపయోగాలో తెలుసా? ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. Welcome hi friends, welcome back to my channel Siva Tech Vlogs. అసలు మనం రోజు వాడే ఫోన్స్ అసలు రీస్టార్ట్ చాలామంది అయితే చేయరు. ఓకే, ఇన్ కేస్ రీసెట్ చేయడం రీసెట్ చేయడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అసలు ఈ రీస్టార్ట్ చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే, మనం బ్యాక్గ్రౌండ్లో బ్యాక్గ్రౌండ్లో వాడే యాప్స్ కానీ, బ్యాక్గ్రౌండ్లో కొన్ని మనం ఏదైనా డౌన్లోడ్ చేసి వదిలేస్తాం అవి కానీ, ఇవన్నీ కూడా ఎరేస్ అయితే అయిపోతే బ్యాటరీ ఇంప్రూవ్ అవుతుంది, మన పర్ఫార్మెన్స్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు స్క్రీన్ మీద అయితే మీరు చూడొచ్చు రీసెట్ చేయడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేసి. అసలు అసలే బాగానే ఉంది భయ్యా, రీస్టార్ట్ చేయడం వల్ల ఉపయోగాలు ఉన్నాయంటున్నావు కదా, అసలు ఎన్ని రోజులకి రీస్టార్ట్ అయితే చేయాలి అనేసి మీకు డౌట్ రావచ్చు. అసలు రీసెట్ అనేది రీస్టార్ట్ అనేది ఎన్ని రోజులకి చేయాలి అంటే, జనరల్ యూజర్స్ అంటే అంటే ఎలా అంటే మన డాడీ ఏజ్ పర్సన్స్ కానీ మన అంకుల్స్ కానీ అలా జనరల్ యూజ్డ్ పర్సన్స్ అయితే వీక్లీ వన్స్ are చేసుకుంటే మంచిది. అండ్ హెవీ యూజర్స్ అయితే అంటే మళ్ళీ యూత్ అనమాట, అంటే గేమ్స్ ఎక్కువ గేమ్స్ ఎక్కువగా వాడేవాళ్ళు వీక్లీకి టూ త్రీ టైమ్స్ అయితే ఫోన్ రీసెట్ చేయడం వల్ల ఫోన్ ఫోన్ లైఫ్ అయితే పెరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ కొత్త ఫోన్స్ కూడా అవసరమా అంటే కొత్త ఫోన్స్కి మేబీ ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే అవసరం లేదు. అండ్ మీరు తరచుగా రీసెట్ చేయడం వల్ల రీసెట్ చేయాలి అనిపించే ఫోనే మనకి చెప్తుంది అనమాట. ఫోన్ ఓవర్ హీటింగ్ అవ్వడం కానీ, యాప్ క్రాషింగ్ అవ్వడం కానీ, అంటే మనం ఏదైనా యాప్ ఓపెన్ చేసినప్పుడు దానికి అంతటా అదే బ్యాక్ వచ్చేయడం, పర్ఫార్మెన్స్ స్లోగా ఉండడం, అండ్ నెట్వర్క్ ఇష్యూ రావడం, అంటే సిగ్నల్ ఇంటర్నెట్ ఉపయోగించలేకపోవడం వంటివి మనకి ఫోనే చెప్తుంది అనమాట, మనకి మీ ఫోన్కి రీసెట్ అయితే చేయాలనేసి. అండ్ ఇంకొక డౌట్ ఉంటుంది, రీస్టార్ట్ చేయడం వల్ల రీస్టార్ట్ చేయడం వల్ల ఫోన్లో ఉన్న డేటా ఏమైనా డిలీట్ అవుతుందా, అంటే మన ఫొటోస్ కానీ కాంటాక్ట్స్ కానీ ఏమైనా మనం డేటా లాస్ట్ అవుతామా అంటే అవ్వం ఫ్రెండ్స్. ఇది మనం రీ ఫ్యాక్టరీ రీసెట్ అయితే చేయట్లేదు, జస్ట్ ఫోన్ మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాం అంటే షట్ డౌన్ చేసి. అండ్ ఇది చేయడం వల్ల ఫోన్ రీస్టార్ట్ చేయడం వల్ల మనకి కలిగే ఉపయోగాలు ఏంటంటే హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, బ్యాటరీ హెల్త్. అండ్ రీస్టార్ట్ షెడ్యూల్ని తప్పకుండా చేసుకుంటే కనుక బ్యాక్గ్రౌండ్లో ఉండే cache memory and unwanted downloads కానీ నాన్ సపోర్టెడ్ ఫైల్స్ కానీ ఇవన్నీ అయితే అరేజ్ అవుతాయి. అండ్ బ్యాటరీ లైఫ్ కూడా మనకి చాలా ఇంప్రూవ్ అవుతుంది రీస్టార్ట్ చేయడం వల్ల. జనరల్గా ఇది రీస్టార్ట్ అనేది నెట్వర్క్ రాకపోయినా సరే చాలామంది రీస్టార్ట్ అయితే చేస్తుంటారు. అండ్ చేయడం వల్ల అయితే బ్యాటరీ ఇంప్రూవ్ అవుతుంది, పర్ఫార్మెన్స్ కూడా ఇంక్రీజ్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ మీరు ఎన్ని రోజులు రీస్టార్ట్ చేస్తారు, అసలు రీస్టార్ట్ చేస్తారా చెయ్యరా అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. And this is our video. And మరిన్ని వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్ నా. అండ్ సబ్స్క్రైబ్ చేసి శివ టెక్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. Bye bye friends.